అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ జానకి విముక్తి ఎనభై మూడో భాగం, రచన రంగనాయకమ్మ గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? సత్యం చప్పున, ఆ తేలిక పని మీరెందుకు చేయరు, అది మగాళ్ళు చేసిన తేలికేగా అన్నాడు. సురేంద్ర జవాబు చెప్పలేక అదోలా నవ్వేసి ఊరుకున్నాడు. ఇంకో సందర్భంలో కూడా సురేంద్ర కుటుంబ బాధ్యత భర్త మోస్తే భార్యకే సుఖం కదా అన్నాడు. ఆ సుఖం భర్తే అనుభవించరాదు, ఆ బాధ్యత భార్యకే అప్పచెప్పరాదు అన్నాడు సత్యం అప్పుడు కూడా. అలాగా తన వాగ్బాణాలు తనకే ఎదురు తిరగడం చూసి ఆ బ్రాంచ్ మేనేజర్ గారు వీళ్ళింటికి వచ్చినప్పుడు నోరు తెరవటం మానుకున్నాడు. తర్వాత రావటం కూడా మానుకున్నాడు. భార్యాభర్తల సమానత్వం గురించి మాటలొస్తే ఎప్పుడూ అతను హేమకేం తక్కువ ఇప్పుడు, తన సంపాదన తనకే ఉంది కదా, ఆడవాళ్ళు ఉద్యోగాలు చేయకపోతే మగాళ్ళ కన్నా తక్కువగా ఉన్నారనుకోవచ్చు, కానీ ఉద్యోగాలు చేస్తున్నప్పుడు ఇక సమస్య ఉంది అంటూ ఉంటాడు. ఆడవాళ్ళు ఒక డిగ్రీ వరకు చదువుకుని ఉద్యోగం చేసి కొంత సంపాదిస్తూ ఇల్లు చూసుకుని సంసారం చేసుకుంటూ ఉంటే ఇక వాళ్ళ సమస్యలన్నీ తీరిపోయినట్టే. ఆ మార్గం బహు సుందరమైనది. అతని దృష్టిలో స్త్రీ పురుష సహజీవనానికి ఉన్నత రూపం ఆ రకం సంసారమే అని అతని గాఢ అభిప్రాయం. వంటింట్లో పది యంత్రాలు అమర్చుకుంటే సంసారం స్వర్గతుల్యమైపోతుందని, అందరి వంటిళ్ళు ఆ దశకు చేరితే ఇక మానవ సమాజం ఉన్నంతకాలం ఆ వందేళ్ళు ఆ వంటిళ్ళు అలాగే అలరారతాయని అతని గాఢ విశ్వాసం. అనేక పట్టణాల్లో తన యజమానుల కంపెనీలు, తన బ్రాంచ్ మేనేజర్ గిరి, తన బూర్జువా సంస్కరణవాదం, కుటుంబం మీద తన భర్త హోదా, ఇవన్నీ అలాగే భవిష్యత్తులో చెక్కు చెదరకుండా సాగిపోతాయని ఆ యువక రత్నానికి అచంచలమైన నమ్మకం. అతని బానిస రత్నానికి అతనే గొప్ప జ్ఞాని, మేధావి. అతని అభిప్రాయాల మీద మహాగురి. అసలు రహస్యం ఆ గురి అతని అభిప్రాయాల మీద కాదు, అతని సంపాదన మీద, హోదా మీద, పెత్తనం మీద. వాళ్ళకి వీళ్ళకి కొన్నాళ్లపాటు చిన్న చిన్న వాదోపవాదాల తర్వాత ఆ ఘర్షణలన్నీ ఆగాయి. రాకపోకలు కూడా తగ్గాయి. ఎప్పుడైనా హేమే వస్తూ ఉంటుంది. కొత్త బట్టలో కొత్త నగలో ప్రదర్శించవలసి వచ్చినప్పుడు తను దిగిన కొత్త కారు గురించి ఎవరూ అడక్కపోవటంతో హేమకు చాలా నిరుత్సాహమైంది. గేటు ముందు కారు దిగ్గానే ఇంట్లో వాళ్ళంతా బయటకొచ్చి కొత్తదా, కంపెనీ ఇచ్చిందా అంటారు అనుకున్నారు వాళ్ళు. ఒక్కరూ బయటికి రాకపోయేసరికి హేమ కారు దిగి నెమ్మదిగా లోపలికొచ్చింది. సురేంద్ర ఒకసారి కారు హారను మోగించి అరగంటలో వస్తాను అని ఇంగ్లీష్లో చెప్పి వెళ్ళిపోయాడు. బఫే డిన్నర్ నవ్వులు అయ్యాక హేమ అంది, నేను డ్రైవింగ్ నేర్చుకుందాం అనుకుంటున్నాను, మీ ఇంటికి అటువైపు ఖాళీ జాగా చాలా ఉందే, రోజు ఇక్కడికి వచ్చి నేర్చుకుంటే బాగుంటుందా అంది.
తనకు పెద్ద సమస్య వచ్చి పడ్డట్టు, ఆ సమస్య మీద అందరినీ ఆలోచించమన్నట్టుగా. ఒక్కరూ మాట్లాడలేదు. రెండు నిమిషాలు చూసి ఆ సంగతి వదిలేసి తన వ్యక్తిత్వాన్ని చాటే ఒక పని ప్రకటించింది. నిన్న మా ఫ్రెండ్ ఒక అమ్మాయి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంది. సూత్రం వేసుకోలేదు. నేను కూడా తీసేస్తానని మా వారిని అడిగితే తీసేస్తే తీసేయి, నీ ఇష్టం అన్నారు. నేను తీసేశాను అని సూత్రాలు లేని గొలుసు బయటలోంచి తీసి చూపించింది. శాంత, ఉష నవ్వటం మొదలెట్టారు. సత్యం నవ్వు ఆపుకోలేక మొహం చాటేసి మెట్ల మీదకు పరిగెత్తాడు. జానకి వంటింట్లోకి వెళ్ళిపోయింది. శాంత చనువుగా అక్కతో, మా దగ్గరంటే అన్నావు కానీ ఇంకెక్కడ అనకు ఇలాంటి మాటలు అంది. సూత్రం తీసేయాలంటే మీ వారిని అడగడం ఎందుకండి అంది ఉష నవ్వు మొహంతో. ఏ అడిగితే ఆయన కాదనరుగా? కాదంటే అనరు, ఆయన్ని నేను ఒప్పించగలను. ఆయన ఒప్పుకోవడం ఎందుకు అసలు? మీ మెడలో సూత్రం ఉండడం ఉండకపోవడం మీ ఇష్టం. అది ఆయన కట్టింది కదా. సూత్రాలు అనవసరం అని తెలియనప్పుడు కట్టించుకున్నారు, తెలిసినప్పుడు తీసేస్తారు, అది మీ ఇష్టం. సూత్రాలు అనవసరమే అంటారా? అదేమిటి తీసేస్తానని మీరేగా అన్నారు. అన్నారనుకోండి. అనవసరంగా ఏమిటండి మరి? ఆయన మీ మెడకు తాడు కట్టాడు కానీ మీరు ఆయన మెడకు కట్టారా? అది గ్రహించుకుంటే ఇంకా ఆ మెడలో తాడు ఉంచుకోగలరా? ఇలా సాగింది సంభాషణ. గొడవలు రాకుండా చేసుకునే పనికి గొడవలు పెట్టుకోవాలంటారు మీరు అని నవ్వింది హేమ. ఏమిటి తెలివి తక్కువ అన్నట్టు. కరెక్ట్, నీ సిద్ధాంతం అంతా రెండు ముక్కల్లో చెప్పావు అంది శాంత వేళాకోళంగా. గొడవలు రావటం రాకపోవటం ఎలా ఉంటుంది అంటే నేను ఒక సంగతి చెప్తా వినండి అని ఒక ఉదంతం మొదలెట్టింది ఉష. మా బంధువుల్లో ఒక ఆవిడ పదిహేనేళ్ల నుంచి ఉద్యోగం చేస్తుంది. ఆరు నెలల కిందట ఆవిడకి ప్రమోషన్తో ట్రాన్స్ఫర్ అయింది. ఆ ప్రమోషన్తో ఈవిడ ఉద్యోగం భర్త ఉద్యోగం కన్నా పెద్ద ఉద్యోగం అయింది. జీతం కూడా ఎక్కువైపోయింది. నువ్వు ఇంకో ఊరు వెళితే ఇల్లు పాడైపోతుంది, వెళ్ళొద్దు, ప్రమోషన్ వద్దు, ఏమొద్దు, మనకిద్దరికి ఇక్కడ వచ్చేది చాలు అన్నాడు భర్త. నీకు ప్రమోషన్ వస్తే నువ్వు వెళ్ళేవాడివా కాదా? అప్పుడు నేను ఒక్కదాన్ని ఇల్లు చూసుకునేదాన్నా కాదా? ఒక ఏడాది పాటు నువ్వే ఇల్లు చూసుకో, వీలైనంత తొందరగా మళ్ళీ ట్రాన్స్ఫర్కి ప్రయత్నిస్తాను, ప్రమోషన్ వదులుకోవటం ఎందుకు అంది భార్య. పిల్లలు చూసుకోవటం నాకు రాదు, ఎంతైనా తల్లి ఉన్నట్టుంటుందా అన్నాడు భర్త. ఇన్నాళ్ళు నువ్వు ఇంటి బాధ్యత లేకుండా ఫ్రీగా తిరిగావు, ఇప్పుడు కాస్త ఇంటి పట్టు నుండి బాధ్యత తీసుకోవడానికే నేను పదిహేను రోజులకోసారి వస్తూనే ఉంటాను. నీకే ప్రమోషన్ వస్తే నిన్ను వెళ్ళొద్దని నేను అంటానా అని భార్య. అది వేరు అని భర్త. అయితే నేను పిల్లల్ని నాతో తీసుకుపోయి అక్కడ స్కూళ్ళలో చేర్పిస్తాను అంది భార్య. అలా వీల్లేదు, వాళ్ళు లేకపోతే నేను ఉండలేను, నువ్వు లేకపోయినా నేను ఉండలేను, అసలు వెళ్ళొద్దు నువ్వు అన్నాడు. అయితే కొన్నాళ్ళు నువ్వు సెలవు పెట్టి నాతో వచ్చేయి, తర్వాత మళ్ళీ వచ్చేద్దాం, లేకపోతే నువ్వు కూడా ట్రాన్స్ఫర్ చేయించుకోవచ్చు, నా ప్రమోషన్ వదులుకోవటం తెలివైన పని కాదు అంది.
ఎన్ని విధాలా చెప్పినా వినడే. భార్య వెనకాల వెళ్ళటం నామోషి. భర్తల వెనకాల పడి భార్యలు ఎక్కడికంటే అక్కడికి పోవాలి కానీ భార్య కోసం భర్త ఒక్క అంగుళం కూడా కదలకూడదు. భార్య తనకన్నా పెద్ద ఉద్యోగంలో ఉండటం భర్తకి ఇష్టం లేదు. మొదటి కారణం అది. పిల్లల్ని తీసుకుని ఆవిడ ప్రమోషన్ ఊరికి వెళ్ళిపోయింది. ఇద్దరికి రాకపోకలు లేవు. ఉష చివరి మాటలు అనగానే ఎంత పెంకి మనిషో బాబు అని హేమ, ఎంత గొప్పగా ప్రవర్తించిందో అని శాంత ఒక్కసారి ఆశ్చర్యపోతూ అన్నారు. ఉష నవ్వి, గొడవలు రావటం రాకపోవటం అలా ఉంటు ఉంటుంది, అన్నిటికీ పడుంటే ఏ గొడవలు రావు, కొంచెం ఆలోచిస్తే అన్నీ గొడవలే అని ముగించింది. హేమ రాగానే సుందరమ్మ కూడా అక్కడికే వచ్చి కూర్చుంది. ఉష చెప్పింది వింటుంటే సుందరమ్మకు ఒక విషయం గుర్తొచ్చింది. నువ్వు చెప్పిన దాంట్లో అంత గొడవలు తెచ్చుకునేది ఏముంది లేమ్మా, బదిలీ ఊరికి వెళ్తే వెళ్ళొచ్చు, మానితే మానొచ్చు. అంతకాలం ఇల్లు చూసుకోవటం అలవాట్లేని మనిషి అప్పుడు చూసుకోమంటే ఏం చూసుకుంటాళ్లే, అంతకన్నా ఘోరాలు జరుగుతూ ఉంటాయి చాలా కొంపల్లో అంది. సుందరమ్మకే అంత ఘోరంగా కనపడ్డ సంగతి ఏమిటా అని అందరికీ ఆశ్చర్యం వేసింది. ఆ మధ్య పుట్టింటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వచ్చింది కదా సుందరమ్మ, అక్కడ విన్న సంగతి ఒకటి చెప్పుకొచ్చింది. ఆ ఊళ్ళో వాళ్లే కాకినాడలోనో ఎక్కడో ఉద్యోగాలు చేస్తున్నారట, భార్యాభర్త కూడా. వాళ్ళు వెళ్ళేటప్పుడు ఇంట్లో పని కోసం అని వాళ్ళతో పాటు ఒక పన్నెండేళ్ల పిల్లని తీసుకెళ్లారు. ఆ పిల్ల అక్కడే పెద్ద మనిషి అయింది. నాలుగు నెలలు తిరిగేటప్పటికి ఆ పిల్లకి నెల తప్పింది. ఎవరితో తిరిగావే మొండ, మాకు మా మాట తెచ్చావు కదే మొండ, నీలాంటి అడుక్కునే మొండలు నమ్మకూడదే, మీకు నీతి జాతి ఉండదే అని యజమానురాలు ఆ పిల్లని తిట్టడం కొట్టడం మొదలుపెట్టింది. ఆ పిల్ల చివరికి అసలు మనిషి ఎవరో బయటపెట్టింది, అన్నయ్య గారు అని. అన్నయ్య గారంటే ఎవరు? ఆవిడ భర్తే, నీతి జాతి గల భర్త. ఆయన్ని అన్నయ్య గారనే పిలవమన్నాడు మొదటి నుంచి. ఆ పిల్లకి అలాగే అలవాటైంది. ఆ అన్నయ్య గారు మొదట దబాయించి ఏవో దొంగ ముండ ఎవరితో తిరిగిందో ఏమిటో అని తప్పుకోవాలని చూశాడు. కానీ ఆ పిల్ల చాలా రుజువులు చెప్పగలిగింది. అన్నయ్య గారు తనతో ఎలా మాట్లాడాడో, ఏమేం కొనిపెట్టాడో అన్నీ బయటపెట్టింది. ఎప్పుడూ చాక్లెట్లు ఇచ్చేవాడట. ఆ చాక్లెట్ కాగితాలన్నీ తన పెట్టి అడుగును దాచుకుంది. వాళ్ళ ఊళ్ళో పిల్లలకు చూపించాలని జడ పిన్నులు, రిబ్బన్లు, గాజులు ఇంకా అలాంటివన్నీ దాచుకుంది. ఆ పిల్ల పెద్ద మనిషి అవక ముందు నుంచే అన్నయ్య గారు అలా ప్రవర్తించేవాడని చెప్పింది. ఆ రుజువులన్నీ అయ్యాక ఇంట్లో పది రోజులు ఏడుపులు మెత్తుకోళ్ళు సాగాయి. ఆ పిల్ల కడుపు దించేసి డబ్బించి ఊరి ఊరు పంపేశారు. ఆ మరుసటి నెలలో ఆ భార్యాభర్తలు ఒక పెళ్లికి వచ్చారు వాళ్ళ సొంతూరు. సుందరమ్మ ఊళ్ళో లేనప్పుడు. అప్పటికే ఈ కథంతా విని ఉన్న సుందరమ్మ వాళ్ళ కాపురం ఇంకేం బతుకుతుందో అతుకుతుందిలే అనుకుంది. కానీ వాళ్ళని ఆ పెళ్లిలో చూస్తే వాళ్ళ ముస్తాబులు, పిలుపులు, వేళాకోళాలు, ఉద్యోగం, గొప్పలు చెప్పుకోటాలు ఇదంతా చూస్తే ఇంత సిగ్గుమాలిన బతుకు బతకాలా అని సుందరమ్మకే ఆవగింపు పుట్టింది. అన్నయ్య గారి నిర్వాకం ఆ పెళ్లిలో అందరికీ తెలుసు. అయినా అందరూ ఆయనకి గౌరవాలే, ఏమీ జరగనట్టే అందరూ అతనితో మాటలే. అంతమందిలో రావటానికి వాళ్ళకి అసలు మొహాలు ఎలా చెల్లాయో. పోనీ వస్తే వచ్చారు, ఎవరి దారిన వాళ్ళు ఉండక అందరి మధ్య వేళాకోళాలు ఏమిటి అనుకున్నాడు. కొంతమంది చాటుమాటుగా పైకి మళ్ళీ మర్యాదలే.
ఆవిడ జన్మలో ఆ మొగుడు మొహం చూడకూడదని సుందరమ్మ అనుకోలేదు. కానీ అన్నయ్య అన్నయ్య అని పిలిచే పన్నెండేళ్ల పిల్లని, ఊళ్ళోంచి చాకరీ తెచ్చుకున్న పేద పిల్లని అలా చేశారంటే మాత్రం ఆవిడ హృదయం బగ్గుమంది. నేలన్నా తిరగకుండా మొగుడుతో పెళ్లికి రావటం ఎందుకు సిగ్గులేక అంది మరదళ్లతో. ఆ కథ అంతా ఇప్పుడు చెప్పి పోట్లాడితే అది పోట్లాట కాదు. ఈ ఇల్లాలంతా ఆ ఇల్లాలు అంతా సరిపెట్టుకుంది. అలా ఉంటాయమ్మా చాలామంది కాపురాలు, పైకి చూస్తే అందరివి గొప్ప సంసారాలే అంది ఆ సంగతంతా తలుచుకున్న కోపంతో. ఎన్నెన్నో విషయాలకు సర్దుకుపోతూ రాజీలు పడుతూ బతికే ముసలమ్మలకు కూడా రోత పుట్టించే ఆ ఘోరాన్ని తేలిగ్గా తీసి పారేసింది, తోసి పారేసింది ఆ మహా ఇల్లాలెవరో, ఆ అన్నయ్య గారి బానిస. ఎవరో మాట్లాడలేదు ఆ ఇల్లాలని గురించి. వినడానికే చేదర పుట్టింది. హేమ ఏదో అనబోయింది కానీ అందరి ధోరణి చూసి జంకి ఊరుకుంది. ఆ పూట కొత్త కారు ప్రదర్శన లేకపోతే వీళ్ళింటికి వచ్చేది కాదు. ఇక్కడికి వస్తే ఎప్పుడూ ఇలాంటి మాటలే. పది నిమిషాలు కూర్చుంటే పారిపోవాలనిపిస్తుంది. గేటు దగ్గర కారు హారన్ వినపడింది. మా వారు వచ్చేశారు అంటూ చెంగున లేచింది హేమ. శాంత, ఈ మధ్య రావటం లేదేమే, అమ్మ గోల పెడుతోంది అంది చెల్లెలతో. టైం ఉండటం లేదు, రేపొస్తానని చెప్పు అన్నట్టు జానకి ప్రసవించిందట కదూ, ఎన్నాళ్ళయింది? ఓ నెల దాటింది. చంటి పిల్లాడున్నట్టే లేదే ఇంట్లో, నిద్రపోతున్నాడు. పిల్లాన్ని చూస్తానంటుందేమో అనుకుంది జానకి. హేమ గేటు వైపు నడుస్తూ, శాంత, మీరు ఎప్పుడైనా పిక్చర్కో షాపింగ్కి వెళ్తే నాకు ఫోన్ చేయి, కారు పంపిస్తాను, డ్రైవర్ కూడా ఉన్నాడు, కంపెనీ కారైనా మనకేం ఇబ్బంది లేదు అంది. శాంత నవ్వి ఊరుకుంది. వీళ్ల ముందు తన గొప్పదనం వెదజల్లుకోలేని సరికొత్త కారు సిగ్గుపడ్డట్టు నిశ్శబ్దంగా కదిలి చప్పుడు చేయకుండా జారుకుంది. ఇక ఈ పూట రాలేదు నరసమ్మ అని విసుక్కుంది సుందరమ్మ సత్యం రాగానే. మళ్ళీ ఏం గొడవ పెట్టాడో అన్నాడు సత్యం. జానకి అంట్లు తోముతుంటే తను కూడా బట్టలు మార్చుకుని వచ్చి తోమిన గిన్నెలన్నీ కడిగాడు. కొన్నాళ్ల నుంచి నరసమ్మ గురించి కొత్త విచారం పట్టుకుంది సత్యానికి. ఏమిటంటే రోజంతా గొడ్డులాగా కష్టపడుతూనే ఉంటుంది. అయినా రోజూ పోట్లాట్లే ఇంట్లో. ముప్పై ఏళ్ళు ఉంటాయేమో, లేదో నలభై ఏళ్ల మనిషిలా అయిపోయింది. నలుగురు పిల్లలు చచ్చిపోయారట. ప్రస్తుతానికి ముగ్గురు పిల్లలు ఉన్నారు. గట్టిగా గాలేస్తే ఎగిరిపోయేలా ఉంటుంది. అంత బలహీనంగా ఉన్న మనిషితో పనిచేయించుకోవటం ఏమిటనిపిస్తుంది పూట పూట. కానీ మానేయమంటానికి నోరు రాదు. ఎప్పుడో తెల్లారగట్ట లేచి తన ఇంటి పనులు, రెండేళ్లలో పాచి పనులు చూసుకుని కూలికి కూడా వెళ్తుంది. చీకటి పడుతుంటే కూలి పని నుంచి తిరిగి వచ్చి మళ్ళీ అంట్లు తోమే పని చేసి ఇంటికి వెళ్ళి అప్పుడు పిల్లలకు ఉడకేసి పెడుతుంది. పిల్లలకి నీళ్లు నిప్పులు అప్పుడు చూస్తుంది. అంత కష్టపడుతున్న రోజు పోట్లాట్లే ఇంట్లో. అతను కూడా కూలికి వెళ్తాడు. బుద్ధి పుట్టినప్పుడు డబ్బు ఇంటికి ఇంటికి తీసుకురాడు. ఎప్పుడో కానీ ఏదో ఒక వంక పెట్టి పెళ్ళాన్ని కొడుతూ ఉంటాడు అస్తమానం.
ఘోరమైన అనుమానం పెళ్ళాం మీద. నేను కాలు కదపకుండా గుడిసెలో కూకుంటాను, నువ్వే పోషించు అంటుంది. ఎదురు మాట్లాడిందని బూతులు కూస్తూ మళ్ళీ కొడతాడు. అంత కష్టపడి బతుకుతోంది, అయినా దెబ్బలే అని నరసమ్మ గురించి ఆలోచించినప్పుడల్లా సత్యానికి పిచ్చెత్తినట్టుగా ఉంటుంది. బయట కూలీ పనులు, పాచి పనులు, మళ్ళీ ఇంట్లో పనులు, వాళ్ళ శరీరాలకు అంత శక్తి ఎక్కడి నుంచి వస్తుందో అంటుంది జానకి అస్తమానం. అందుకేగా పాతికేళ్లకే అరవై ఏళ్ల వాళ్ళు అయిపోతారు అంటాడు సత్యం. పేదరికం పేడ ఎలాగో ఉంది, పోనీ తినో తినకో ఎలాగో బతుకుతారనుకుంటే ఆ మొగుడి గోలొకటి. వాణ్ణి బెదిరించే మార్గం ఏమిటా అని చాలా మార్గాలు ఆలోచిస్తూ ఉంటాడు సత్యం. ఎంత చెప్పినా నరసమ్మ కలిసి రాదు. చెప్పి చెప్పి విసుగొస్తోంది. వీళ్ళకు ఉపయోగపడే ప్రజాకోర్టులు, విప్లవ మహిళా సంఘాలు ఎప్పటికి రాను. మళ్ళీ ఏదో గొడవ అయి ఉంటుంది అని మాట్లాడుకుంటూ ఉంటే వచ్చింది నారసమ్మ దిగులుగా. లే అయ్యా, నువ్వెందుకు కడిగావు, నేను రానా అని మిగిలిన గిన్నెల ముందు కూర్చుంది. ఏడ్చిన మనిషిలాగా కళ్ళు ఉబ్బి మొహం అంతా వాచిపోయి ఉంది. కొట్టాడా అన్నాడు సత్యం ఆతృతగా. బొటబొట కన్నీళ్లు గార్చింది. నీ కష్టంతో నువ్వు బతుకుతున్నావు, అతనితో తిట్లు దెబ్బలు ఎందుకు తింటావు, చెప్తే వినవు అన్నాడు సత్యం విసుక్కుంటూ. యాడికి బోదునయ్యా పిల్లలతో అంది. మా ఇంటికొచ్చేయి, ఎప్పుడో చెప్పాంగా, కొన్నాళ్ళు ఇక్కడుండు, తర్వాత చూద్దాం. బేపనాయన్ని మరిగినవంటారయ్యా నలుగురు అంది ఏడుస్తూ. సత్యాన్ని బేపనాయన అంటుంది. వీళ్ళు మాంసం తింటారని తెలిసినా అలాగే అంటుంది. ఆ జవాబుతో సత్యం మాట్లాడలేకపోయాడు. అంటే అంటారులే నరసమ్మ, అలాంటి మాటలు లెక్క చేయకూడదు అంది జానకి. నరసమ్మ మాట్లాడలేదు. పిల్లలు తను బతికేది తన రెక్కల కష్టం మీదే. అయినా వాడి చేతిలోంచి బయటపడటానికి ఒకటే భయం, ఒకటే తటపటాయింపు. ఒకసారి నరసమ్మకు ఫస్ట్ నాడే జీతం ఇస్తే ఆ డబ్బు చూసి తను పెద్ద పోట్లాట పెట్టాడు. పైలికే జీతం ఇచ్చేది ఎవడే, ఎవడి కాడి నుంచి తెచ్చినావు అని దొంగను కన్నంలో పట్టుకున్నంత సంబరంగా ఇరుగు పొరుగుల్ని పిలిచి మీరే చూడండి ఏం చేసిందో అని డబ్బు వాళ్ళ ముందు పడేశాడు. వాళ్ళల్లో ఇద్దరు పెద్ద మనుషులు సుందరమ్మ దగ్గరికి వచ్చి నరసమ్మకు జీతం ఇచ్చిన రామ్మ అని అడిగారు. సాయంత్రం ఇచ్చేసాగా నేను అంది సుందరమ్మ. వాళ్ళు తిరిగి వెళ్ళి నరసమ్మ మొగుడిని చివాట్లు పెట్టారు. అతనికి అప్పటికీ అనుమానం పోదు. నాలుగు రోజులు అడిగించుకోకుండా ఫస్ట్ నాడే జీతం ఇచ్చారంటే నరసమ్మ మీద మోజు లేకపోతే ఎందుకు ఇస్తాడు ఏ ఇంటి మగాడైనా అని పెద్ద సందేహం. అన్నీ అలాంటి గొడవలే అతనితో. పనంతా అయ్యాక నరసమ్మ వెళ్ళబోతూ ఉంటే మళ్ళీ పోట్లాట ఎందుకు వచ్చింది నరసమ్మ అని అడిగాడు సత్యం. పిల్లదాన్ని అన్నాడు ఆడుకోనీడేయా, దినమంతా పలక మీద రాసుకుంటా కూకోమంటాడు, రాయకుంట తిరిగితే రాసేదేవుడే నీ అమ్మ మెండడా అని దాన్ని కొట్టిండయ్యా. చిన్న పోరడు పాక్కుంట దగ్గరికి పోతే నిన్ను ఉడెత్తుకుంటాడు రా, నువ్వు నాకు పుట్టినావురా అని పోరాణ్ణి పోరాణ్ణేమో నూకిండు.
యాష్టకొత్తందయ్యా ఆయనతో అని మళ్ళీ మనసులో దుఃఖం పొంగి అలాగే నిలబడి ఏడ్చింది. మనుషులు ఏడవటం అప్పుడే కొత్తగా చూసినట్టుగా మనుషులు పెద్దవాళ్ళయ్యాక కూడా ఏడుస్తున్నారని కొత్తగా ఆశ్చర్యం వేసింది సత్యానికి. చంటి పిల్లలు ఏడవటం ప్రకృతి సహజం. పాతికేళ్ల మనిషి వలవలా ఏడుస్తోందంటే ఎంత నిస్సహాయంగా ఉందా మనిషి. ఊరుకో, ఎందుకు ఏడుస్తావు, ఎదురు తిరిగి కొట్లాడాలే, ధైర్యంగా ఉండాలే అన్నాడు సత్యం. కొట్లాడిననే కదయ్యా, జుట్టు బట్టి ఈడ్చి చెంప మీద కొట్టిండు. ఇట్లా ఊరుకుంటే లాభం లేదు నరసమ్మ. మీ ఇళ్ల దగ్గర పెద్ద మనుషులతో చెప్పావా? అది చెప్పినా ఒకటే, చెప్పకున్నా ఒకటే. పెద్ద మనుషులు సివాట్లు పెట్టిపోతారు. ఈయన మళ్ళా షురూ చేస్తాడు. ఎంతకాలం చెబుదును? బావిలో కురికి ప్రాణం తీసుకుంటే పోతుందయ్యా అనుకుంటూ వెళ్ళిపోయింది. ఎప్పుడూ సరదాగా మాట్లాడుకుంటూ ఉండే సత్యం వాళ్ళు నరసమ్మ వెళ్ళాక ఎంతోసేపటికి దాకా దిగులుతోనే ఉన్నారు. కూలీని అలీ చేసుకునే ఆడవాళ్ళు ఎంతో స్వతంత్రంగా ఉంటారంటారే అంది జానకి ఆశ్చర్యంగా. అవన్నీ పిచ్చి మాటల్లే. వాళ్ళకి కాస్త స్వంత సంపాదన ఉంటుందని అలా అనుకుంటారు కానీ మగాడి పెత్తనం నుంచి స్వతంత్రం ఏ ఆడవాళ్ళకి లేదు. పేదవాళ్లలో అసలే లేదు. ఆడది అణిగిమణిగి ఉండాలనే దృష్టి వాళ్ళల్లో మరీ ఎక్కువ. మధ్యతరగతి వాళ్ళల్లో ప్రతి మగాడు భార్యను కొట్టడు. కొట్టని వాళ్ళు చాలామంది ఉంటారు. పేదవాళ్ళల్లో అయితే అసలు దెబ్బలు తినని ఆడవాళ్లే ఉండరు. ఒకసారో రెండుసార్లు కాదు, ముసలితనం వచ్చినా దెబ్బలు తింటూనే ఉంటారు. మధ్యతరగతి వాళ్ళల్లో కొన్ని తర్కాలు, సాహిత్యాలు ఆదర్శాలైన మగాళ్ళ మీద పనిచేస్తాయి కానీ పేదవాళ్లలో అది కూడా లేదు. కాకపోతే వాళ్ళల్లో ఆడవాళ్ళు కూడా పనులు చేసుకుంటారు కాబట్టి హఠాత్తుగా మొగుడు చచ్చిపోయినా వదిలేసినా వీళ్లే వాళ్ళను వదిలేసినా మధ్యతరగతి ఆడవాళ్ళలాగా దిక్కుముక్కు లేకుండా అయిపోనక్కర్లా. వాళ్ళ బతుకు వాళ్ళు బతకగలుగుతారు. అది తేడా. అది చూసే వాళ్ళు ఎంతో స్వతంత్రంగా ఉన్నారనుకుంటారు. మగాడు లేకపోతే వాళ్ళ బతుకు వాళ్ళు బతకగలరు. కానీ మగాడితో కాపురం అంటూ చేస్తున్నప్పుడు మాత్రం వాళ్ళేమీ స్వతంత్రంగా ఉండరు. పైగా మధ్యతరగతి ఆడవాళ్ళకన్నా ఎక్కువ బాధలు పడతారు మగాళ్ళ పెత్తనాల వల్ల. బయట ఎంత పని చేసినా మళ్ళీ ఇంట్లో పనంతా వాళ్లే. ఎప్పుడో చిన్నతనాల్లోనో పెళ్ళిళ్ళు అయిపోయి అప్పటి నుంచి మొగుళ్ళు వెంటబడి పీడిస్తూ ఉంటే చిన్నప్పటి నుంచి పిల్లల్ని కంటూ ఉంటారు. కనే పూట దాకా పని, కన్న మర్నాటి నుంచి మళ్ళీ పని. మగాడు ఒక్క పూటన్నా వండిపెట్టి సహాయం చేస్తాడా? పిల్లల పని చూస్తాడా? పైగా తాగొచ్చి పోట్లాట్లు, తన్నులు, కూలీ పని చేసుకునే ఆడవాళ్ళు స్వతంత్రంగా ఉండేదెక్కడా? బుద్ధి లేని మాట. చెప్పుచ్చు కొట్టాల ఆ మాట అన్నవాళ్ళని అన్నాడు సత్యం కోపంగా. అసలే పేదతనంతో బాధపడతాడు, అందులో మళ్ళీ ఈ గొడవలు ఒకటి అంది జానకి. దానికి దీనికి బోలెడి సంబంధం ఉంది అన్నాడు సత్యం.
ఇక జానకి కొడుక్కి ఆరో నెల నడుస్తోంది. రెండు నెలల నుంచి జానకి మళ్ళీ ఫ్యాక్టరీకి వెళ్తోంది. ఇంటర్ పరీక్షల్లో మంచి మార్కులతో పాస్ అయింది. టీచర్గా పనిచేయాలని చాలా రోజుల నుంచి కోరిక. ఇంటర్తో ఆపేసి టీచర్ ట్రైనింగ్కి వెళ్ళడమా, బీఏ అయ్యాక ట్రైనింగ్కి వెళ్ళటమా తేల్చుకోలేకపోతోంది. బీఏ పుస్తకాలు కొన్ని సంపాదించి అప్పుడప్పుడు తిరగేస్తోంది. వాటిని చూస్తుంటే ఏమీ ఉత్సాహం పుట్టడం లేదు. అవి చదవాలంటే టైం కూడా ఉండటం లేదు. ఇంట్లో ఉన్నంతసేపు పిల్లాడిని వదిలిపెట్టదు. పగలంతా ఎలాగో ఎత్తుకోవడానికి వీలుండదు. రాత్రైనా వాడితో ఉండకుండా పుస్తకాలు చదువుకోవాలంటే ఆ చదివేదేమీ మనసుకెక్కదు. వాడికి మూడో నెలప్పుడు వాడి పేరు గురించి ఒక వారం రోజులు అందరినీ సలహా అడిగింది. వాడి పేరు వాడే పెట్టుకుంటాళ్లే పెద్దయ్యాక అన్నాడు సత్యం. అందాక ఏమని పిలవాలి? అబ్బాయి అంటే సరిపోతుంది అన్నాడు. మీకు అబ్బాయి పుడితే అలా పిలుచుకుందుగానిలే అని ఆ సలహా ఎగరగొట్టింది జానకి. శాంత అంది, జానకి నా అభిప్రాయం చెప్పనా? పుల్లయ్యో ఎల్లయ్యో అని మహాపాత తెలుగు పేరు పెడితే ఈ రోజుల్లో విప్లవం చేసినట్టే. ఇప్పుడు అందరూ చాలా కృత్రిమంగా ఉండే పేర్లే పెడుతున్నారు. ఎవ్వరికీ లేని పేర్లు ఉండాలట వాళ్ళ పిల్లలకి. అందరూ అసూయ పడిపోయే పేరు ఉండాలట. సిగ్గు లేకుండా చెప్పేస్తూ ఉంటారు కూడా. ఎవరికీ లేని పేరు కావాలో మా బాబుకి అని మా లాయర్లలో ఒక ఆవిడ అందరినీ అడుగుతోంది రెండేళ్ల నుంచి. మా హేమ కూడా అంతేగా, పిల్లలు ఇంకా పేరు పెట్టలేదు పిల్లకి, నాకు నచ్చే పేరు దొరకటం లేదే అంటూ ఉంటుంది. ఎవరెవరికో ఉత్తరాలు రాస్తూ ఉంటుంది, నవలలన్నీ తిరగేస్తూ ఉంటుంది. ఇప్పటికీ ఒక లక్ష పేర్లైనా ఆలోచించుంటుంది. ఎంత అసహ్యం వేస్తుందో వాళ్ళ మాటలు వింటూ ఉంటే. నువ్వు కూడా అలా చెయ్యకు బాబు, ఎవరికి లేనిదేదో మనకుండాలనే ఆలోచన ఏమిటి అసలు? చక్కగా సహజంగా ఉండే పేరేదో పెట్టేయి. పేరేదైతే ఏమిటి, పిల్లాడు చంద్రవంకలా ఉంటేను. చంద్రవంక అని పెట్టవే అని అరిచాడు సత్యం. ముద్దుల మూట అని పెట్టండి అంటాడు ప్రభాకర్ ఎప్పుడొచ్చినా. గిరి అయితే ఎప్పటి నుంచో పట్టుకున్నాడు. కారల్ మార్క్స్ అని పెట్టక్క, కారల్ మార్క్స్ అని పెట్టక్క అని నిజంగానే చంపుతున్నాడు. మీ నాన్న పేరు పెట్టవే, అంతకన్నా ఏం పెడతావు? కావాలంటే చివరిలో కుమార్ అని పెట్టుకో అంటుంది సుందరమ్మ. సత్యం ఎంతెత్తున లేచి తాతల పేర్లు పెట్టడాలు లేవు, మేము ఒప్పుకోం అని పెద్ద అభ్యంతరం లేవదీస్తాడు. పెద్దవాళ్ల పేర్లు పెడితే వాళ్ళని మర్చిపోకుండా ఉండొచ్చుగా అని సుందరమ్మ రీజన్ మాట్లాడుతుంది. ఎందుకు మర్చిపోకుండా ఉండాలి పెద్దవాళ్ళని? వాళ్ళు ఏమైనా మంచి పనులు చేసి తమను లోకం మర్చిపోకుండా చేసుకోవాలి కానీ వాళ్ళ పేర్లు పిల్లల మీద పడేసి పిల్లల ద్వారా, మనవల ద్వారా, ముని మనవల ద్వారా లోకంలో పీఠం వేసి కూర్చోవాలంటే ఆ ఆటలు సాగనివ్వం, అదంతా ఫ్యూడల్ అని పోట్లాడతాడు సత్యం. పిల్లలకి మన తెలుగు పేర్లే పెట్టుకోవాలా అని సందేహిస్తూ అడిగింది జానకి ఒకసారి. అలా అని రూలేం లేదే, ప్రపంచంలో ఏ భాష పేరైనా పెట్టుకోవచ్చు మనకు నచ్చితే అంది శాంత. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ తర్వాయి భాగంలో రేపు కలుద్దాం. Thank you.